Congress ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోయింది. వీళ్ళు ఒక విజయోత్సవ సభను పెడతా ఉన్నారు. సో జనాలు కూడా ఆదరిస్తా ఉన్నారు మాకన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు రాబోయే రోజులలో స్థానిక ఎలక్షన్ గురించి మమ్మల్ని ఆడవాళ్ళు కావచ్చు, లేదంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆదరిస్తున్నారు అన్నట్టుగా కూడా మాట్లాడుతా ఉన్నాడు. సో ఆదరిస్తున్నారా అన్న?
ఇదైతే నిజంగా చాలా హాస్యపద విషయం అండి. జనాలు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటూనే చీదరించుకుంటా ఉన్నారు. మా బంధువుల ఇంటికి మొన్న హైదరాబాద్కి వెళ్ళినామండి. హైదరాబాద్కు పోతే మమ్మల్ని వాళ్ళు ఒక చిన్న ఫంక్షన్ అని పోతే మేము అక్కడికి పోయినందుకు వాళ్ళు ఇబ్బంది పడుతున్న తీరును చూసి దుఃఖం వచ్చిందండి. వాస్తవానికి మీరు కూలగొట్టిన ఇళ్లలో వాళ్ళ ఇల్లు కూడా ఉందండి మూసి దగ్గర. మీరు కూలగొట్టిన ఇళ్లలో వాళ్ళు పాపం ఆయన రిటైర్డ్ అయిన ఒక మామూలు అటెండర్ ఉండేది, ఆయన కష్టపడి అక్కడ కట్టుకుంటే ఆయనకి ఇలా దిక్కులేని పరిస్థితి, టెంట్ కింద ఉండాల్సిన పరిస్థితి అండి. అదే రోజు మొన్న వర్షం వచ్చింది. మీ పరిపాలనా దక్షత అట్లా ఉన్నది. మీ గురించి మీరు దేనికోసం విజయోత్సవ సభ చేస్తున్నారండి? ఓహో, తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నందుక, తెలంగాణ ప్రజల మనోభావాలతో ఆడుకుంటున్నందుక, మీరు బీజేపీ చెప్పినటువంటి పనులు చేసుకుంటా, మీకు నచ్చిన పెద్దలు చెప్పినటువంటి పనులు ఇక్కడ తీసుకుంటా, తెలంగాణ ప్రజల మీద మీరు అక్కసు వెళ్ళగక్కుంటా, మీ మీరు పడే పైశాచిక ఆనందం కోసం విజయోత్సవాలు జరుపుకుంటున్నారా? మీరు ప్రవేశపెట్టిన పథకాలు ఎవరికి ఎన్ని గడపకి ఏ గడపకి ఎన్ని ఒక్కటి ప్రూఫ్ చేయండి. మీరు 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 ప్రవేశపెట్టిన పథకాలలో పథకాలలో ఈ పథకంతో ఈ యొక్క కుటుంబం బాగుండని చెప్పండి. అదే నేను చెప్తాను గుండె మీద చేసుకొని. పదేళ్ళ kcr పరిపాలనలో ఏ యొక్క పథకం ఖచ్చితంగా ప్రతి పథకం వారి ఇంటికి అందిందండి. ప్రజలు గుండె మీద వేసుకొని చెప్తున్నారు. ఇలా జనం ఎవడో దేవుడు కావాలని రావట్లేదు కోరుకుంటలేరండి. మాజీ సీఎం kcr గారు రావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే తెలంగాణ మీద ఆయనకు ఉన్నటువంటి ప్రేమ వేరు, తెలంగాణ ప్రజల మీద ఆయనకు ఉన్నటువంటి ఆదరాభిమానాలు వేరు. ఎందుకంటే ఆయన తెలంగాణ బిడ్డ. గతంలో కూడా ఒకసారి మేము గుర్తు చేయడం జరిగింది. ఉద్యమ సమయంలో మీరు రైపులు పట్టుకొని ఉద్యమం చేసిన వాళ్ళు తెలంగాణ ప్రజల్ని ఉరికించినారు. మీరు మిమ్మల్ని జనం ఎట్లా నమ్మిలో నాకైతే నిద్ర కూడా పట్టదండి గుర్తుకొచ్చినప్పుడల్లా. అయితే అసలు మీకు ఎందుకు అవకాశం ఇచ్చిందో, కనీసం మినిస్టర్గా అవకాశం కూడా లేని మీరు ఇలా సీఎం అయినలు. ఇదేవో కైలాసంలో ఏదో గో గవ్వలేస్తే ఏదో పడితే డైరెక్ట్ నిచ్చెన ఎక్కినట్టు అయిపోయింది. మీరు మీరు కాంగ్రెస్ మనిషా బీజేపీ మనిషి అర్థం చేసుకోవడానికే సతమతం ఉంటే మీ పరిపాలన మీరు మాట్లాడే తీరైతే అసలు మీరు తెలంగాణ మనిషి కదని నా స్ట్రాంగ్ ఫీలింగ్ అండి. తెలంగాణ ప్రజలకు మీరు పెట్టిన పథకాలు మూడే మూడు చెప్తా, మీకు ఎక్కువ చెప్పాను. మీరు ఆరు పథకాలు అమూల్యమైనవి అన్నారు, దాంట్లో అరవై ఆరు అబద్ధాలు పెట్టిండ్రు. తల్లి కోడలికి ఇరవై ఐదు వందలు ఇస్తానన్నారు, అత్తకు నాలుగు వేలు ఇస్తానన్నారు, ముసలోనికి నాలుగు వేల పింఛన్లు ఇస్తానన్నారు, రెండు లక్షల runamafi అన్నారు. మీకంటే ముందే రెండు దఫాలు మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు సార్లు లక్ష లక్ష మాఫీ చేసిండండి. మీరు ఇంకా రెండు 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 లక్షలు ఎవరికి ఉన్నాయని మాఫీ చేసిండండి? అసలు మీరు తెలంగాణ బడ్జెట్లో లాస్ట్ టైం మీరు పెట్టినప్పుడు runamafi కోసం పెట్టిన బడ్జెట్ ఎంత, జనాల కోసం కావాల్సిన runamafi బడ్జెట్ ఎంత, మీకు అవగాహన ఉంటే మీకు ఆ లెక్క తెలుస్తుంది. తుమ్మల నాగేశ్వరరావు గారు గతంలో మాట్లాడినప్పుడు అసలు runamafiకి రామ్ రామ్ అన్నట్టే మాట్లాడాడు. runamafi ఇప్పటి వరకు కూడా క్లియర్ కాలేదు. రుణ rythubandhu రాలేదు, రైతు బీమా రాలేదు, రైతులకు కావాల్సినటువంటి రైతుకి ఇస్తానన్నటువంటి పైసలలో భాగంగా రైతుకు ఏ రకంగా కూడా మీకు అయితే న్యాయం చేయట్లేదు. మీరు పెద్ద భాగం రైతు కోసమే అన్నారు. విద్యార్థుల పరిస్థితి పరిస్థితి ఏంది, మహిళల పరిస్థితి ఏంది? ఇంకొక గొప్ప విషయం ఏంటంటే రాష్ట్రానికి ప్రథమంగా సర్వీస్ చేస్తున్నటువంటి పోలీసు వాళ్ళు మీ వల్ల రోడ్డు మీదకి వచ్చి కాళ్ళు పట్టుకుంటా అంటే గుండె సలించిపోయిందండి. వాళ్ళని చూస్తే ఎవరి వల్ల కూడా ఇట్లాంటి పరిస్థితి రాదు. మీది మీరు కనీసం వాళ్ళ కోరికలైనా తీర్చకపోతే రాష్ట్రంలో వారి పరిస్థితి ఏంది? పాత గవర్నమెంట్లో మాజీ ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కొత్త వెహికల్ కొనిచ్చిండ్రు. అదే గత కాంగ్రెస్ పరిపాలన చూడండి, మీరు కాంగ్రెస్ దక్షతను చూడండి. ఒక జీబును నెట్టాలంటే ఒక అడవి లాగేది. ఒక జీబు ఎక్కడ ఉంటుందో దానికి లైట్లు కూడా ఉండవు, సెల్ఫ్ కూడా ఉండదు, అసలు జీబులు కూడా సొంత వాహనాలు ఉండపోయేది. మూడు ముప్పై మూడు జిల్లాలకు ముప్పై మూడు కలెక్టరేట్ పెట్టి, ముప్పై మూడు సిపిఎస్పి సెంటర్లు పెట్టి, ముప్పై మూడు జిల్లాలలో కేంద్ర బలగాలతో పని లేకుండా రాష్ట్రంలో ఉన్న బలగాలను రాష్ట్రంలో పోస్టులు పెంచితే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పోస్టులను మీరు దానికి సంబంధించిన ప్రొసీడింగ్లు ఇచ్చి మీరు ఇచ్చినారు. మీరు ఎక్కడ ఏ రకమైనటువంటి నోటిఫికేషన్ వేసిండ్రు, ఎక్కడ ఏ రకమైనటువంటి ఎగ్జామ్ రాపించి మీరు ఎక్కడ క్వాలిఫై చేసిండ్రు, మీరు ఎట్లా యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినారని విజయోత్సవ సభలలో చెప్తున్నారండి. ఒక్కసారి మీ గుండె మీద చేసుకొని చెప్పండి, మీరు మీరు పెట్టిన నోటిఫికేషన్లు ఎక్కడ ఉన్నాయో దాని దరిదాపు ఎప్పుడైనా ఉంటే ప్రజల ముందు చూపెట్టాలని ఈ వేదిక ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాను.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్నట్టుగా జనాలు ఆదరిస్తున్నారన్న స్థానిక ఎలక్షన్ల గురించి?
ఆదరణ ఎక్కడదండి అసలు? ఆదరణ ఎక్కడండి? వాళ్ళు చెప్పుకోలేక బాధపడుతున్నారు, మాకు దిక్కులేని పరిస్థితులు నన్ను మొత్తుకుంటున్నారు, వాళ్ళు లబోదీపం అంటున్నారు. తెలంగాణలో ప్రతి గడపలో ప్రతి గడపలో ఉన్నటువంటి ప్రతి జీవి గుండెల్లో ప్రతి ఆడపడుచులు కానీ, మగవాళ్ళు కానీ, వృద్ధులు కానీ, చిన్నపిల్లలు కానీ, విద్యార్థులు కానీ, అధికారులు కానీ అందరి హృదయాల్లో kcr గారే ఉన్నారండి.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత kcr గారు ఇదే పోయిన ముఖ్యమంత్రులను ఇదే ఈ విధంగానే దూషించుకుంటున్నాడా రేవంత్ రెడ్డి మాదిరిగా?
ఇప్పుడు kcr గారి దక్షత వేరండి, పరిపాలన దక్షత వేరు. ఎందుకంటే ఆయనకు తెలుసు మా రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి తీసుకోవాలన్నదే ఆయన ఆలోచన తప్పితే పక్క వాళ్ళ గురించి మాట్లాడితే సమయం వేస్ట్ కదండి. ఈయన మాట్లాడితే నలభై నిమిషాలు మాట్లాడితే ఇరవై ఐదు నిమిషాలు kcr గురించి మాట్లాడతాడు. kcr తిట్టే సభ అని పెట్టుకోవాల్సింది కదా, దానికి విజయోత్సవ సభ అని కాంగ్రెస్ పార్టీ సభ అని పెట్టుకోవడం ఎందుకండి? అట్లా తిట్టాలంటే రోశయ్య గారు ఎంతో అవమానించిండు. కిరణ్ కుమార్ రెడ్డి గారు అయితే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కనీసం పరిపాలన చేసుకోవడం చేత కాదు, కరెంటు కూడా రాదు, మీరు చీకటి బతుకులు పడుతుందని చెప్పిండు. అలాంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు హైదరాబాద్కు వచ్చి kcr గారిని ప్రశంసించిపోయేటట్టు చేసినటువంటి పరిపాలన దక్షకుడు, రాష్ట్ర సాధకుడు, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ఎవరైతే మనల్ని దీనంగా చూసిందో, ఎవరైతే మనకు పరిపాలన రానదో వాళ్ళే వచ్చి భుజం తడితే ఇంకా తమిళ నటుడు తలైవాని పిలుచుకునే రజనీకాంత్ గారు హైదరాబాద్ వచ్చి మరో సింగపూర్ లెక్కున్న హైదరాబాద్ అని చెప్పిన పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. మీరు ఏదైనా ఒకటి గ్లోబల్ సెక్టర్ తీసుకొచ్చి హైదరాబాద్లో పెట్టినలా, మీరు అక్కడ మీరు బుల్డోజర్లు పెట్టి కూలగొడతా ఉంటే హైదరాబాద్లో మంచి మంచి ఫ్యాక్టరీలు పోతే లక్షల మంది ఉపాధి కోల్పోయి ఎక్కడెక్కడ తిరుగుతున్నారు మీకు తెలుసు. అయ్యాల చెన్నైలు కదే, బెంగళూరు కదే, కలకత్తా పోతున్నారు. పెద్ద పెద్ద పరిశ్రమలు ఎందుకు ఇవాళ హైదరాబాద్కు రావట్లేదు? మీలాంటి పరిపాలన చేతగాని వాళ్ళు చేస్తాను కాబట్టి భయపడి ఉపాధి లేకుండా వాళ్ళు పనులు పెడతలేదు. ఇక్కడ వీళ్ళు ప్రైవేట్ను నమ్ముకున్నటువంటి జీవనోపాధి కలిగినటువంటి ఉద్యోగులకు ఉద్యోగాలు లేవు. చెప్పుకోలేని పరిస్థితిలో ఉందండి. రాష్ట్రం అయితే ముక్తఖండంతో kcr ప్రజాక్షేత్రంలోకి రావాలనే కోరుకుంటున్నారండి.
ఓకే, అంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత దివాలా తీసిందంటే
హండ్రెడ్ పర్సెంట్ అండి. నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ వ్యవస్థ చెప్పాలంటే అండి, నేను క్లియర్గా చెప్పదలుచుకున్నా, కాంగ్రెస్ పార్టీ అరవై ఐదు సంవత్సరాల వసంతాలు పూర్తి చేసుకున్నది రాష్ట్ర దేశంలోనే పరిపాలన చేసి, ఇంక్లూడ్ ఇంక్లూడ్ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రంతో కలుపుకొని ఏమైంది? పది ఊళ్ళకు ఒక ఐదో తరగతి స్కూల్ ఉండేనండి, పదిహేను ఊళ్ళకు ఒక ఏడో తరగతి స్కూల్ ఉండేనండి, ము కనీసం ఒక ఇరవై నుండి ఇరవై రెండు ఊళ్ళకు కలిపి ఒక టెన్త్ క్లాస్ స్కూల్ ఉండేనండి. ప్రైవేట్ సంస్థలను ప్రోత్సహించింది మీరు, ప్రైవేట్ సంస్థలను బలోపేతం చేసింది మీరు, నా నాసిరకమైన విద్యను ముందర పెట్టింది మీరు. పేద, మధ్యతరగతి, దళిత, ఎస్టీ, ఎస్టీ, బీసీలను, బహుజనులను సరైనటువంటి విద్యకు విద్యను రాకుండా మన ముందే కార్పొరేట్ వ్యవస్థ చేసింది congres ప్రభుత్వం అని ఖచ్చితంగా చెప్పగలుగుతాను నేను. ఒక్క హాస్టల్ ఉంటే వందల మంది విద్యార్థులు ఉండేదండి. ఒక స్కూల్ ఉంటే చుట్టుపక్కల నుంచి ఒక నూట యాభై మంది ఉండేటువంటి వ్యవస్థ. అదే అలా kcr గురు చూడండి, జిల్లాలో ఎన్ని గురుకులాలు పెట్టిండు. గురుకులాలు అంటే గుర్తొచ్చిందండి, మొన్న గంత పెద్ద ఇబ్బంది జరిగితే గురుకులాలలో పిల్లలకు అస్తవ్యస్త వచ్చే పోయి పలకరించిన నాదులు లేడు. అదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అడ్మినిస్ట్రేషన్లో ఆర్ఎస్పీ ప్రవీణ్ కుమార్ గారిని పెడితే వాళ్ళు గురుకులాల ఇన్ఛార్జ్ ఉండి ఒక్కొక్క పిల్లల్ని మంచి మంచి విద్యార్థులని తయారు చేసి వాళ్ళని ఇంజనీర్లను, డాక్టర్లను, నాసా సైంటిస్టులను చేసి గర్వంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో తెలంగాణ జిల్లాల నుంచి పిల్లలు అత్యున్నతమైన స్థాయిలో ఉన్నారు, ఎంత తెలివి కళలు ఉన్నారు, ఎంత బాగున్నదని ప్రతి కుటుంబంలో ఆనందాన్ని నింపినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం అని ఈ వేదిక ద్వారా తెలియజేసుకున్నారు. ఈ ప్ర గత ప్రభుత్వంలో ఏ అభివృద్ధి జరిగినా అది that is K C R Telangana బిడ్డ, తెలంగాణ రాష్ట్ర సాధకులు, తెలంగాణ గుండెని నేను గట్టిగా చెప్తా, తెలంగాణ బాబుగా కూడా kcr గారిని పిలవచ్చని నేను చెప్పదలుచుకున్నా. చివరిగా చెప్పేది ఏంటంటే, నాకు కూడా చాలాసేపు మాట్లాడి ఇలా మాట్లాడడానికి ఏంటంటే అభివృద్ధి చేస్తే చెప్పడానికి ఎవరైనా పర్లేదు, శత్రువైనా మిత్రువైనా తెలంగాణ రాష్ట్రంలో మనం అని ఇండోలు మేము ఊరుకున్నాం. కానీ ఇక యుద్ధమే, ఇక యుద్ధమే మీ మీద. బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖచ్చితంగా ప్రజలకు అన్యాయం జరిగితే ప్రతి ఊరు నుంచి, ప్రతి గల్లె నుంచి, ప్రతి చిన్న చిన్న మారుమూల తండాల నుంచి కూడా ఎగబడతాం. నాయకులు తిరగనీయం. రాష్ట్రంలో ఖచ్చితంగా సుపరిపాలనమైనటువంటి పరిపాలన సాగాలి, ప్రతి ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందాలి. మీరు ఏది నిర్లక్ష్యం చేసినా మిమ్మల్ని వెంటాడతామని ఈ వేదిక ద్వారా ఇది చేసి, మీరు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండ్రు. నేను గట్టిగా చెప్తున్నా, మీరు సరైనటువంటి ఒక బీమ్ పిల్లర్ పోసి నేను ఇది ఫౌండేషన్ చేసాను చూపిస్తే మీకు సలాం చేస్తాను నేను.